Maoist party Telangana committee స్పందించింది. పార్టీ బస్తర్ కమిటీ నుండి మొదలుకొని కేంద్ర రాష్ట్ర కమిటీల లేఖలన్నీ కలిపితే ఇది ఆరవ లేఖ అవుతుంది. శాంతి చర్చలకు సంబంధించి ఆరు నెలల కాలం పాటు కాల్పుల విరమణ పాటిస్తున్నట్లు తెలంగాణ అధికార ప్రతినిధి జగన్ ఈ మేరకు ఓ ప్రకటన విడుదల చేశారు. ఈ లేఖ విడుదలకు కొద్ది గంటల ముందే వాజేడులో పోలీసులపై దాడి జరిగింది. ఈ దాడిలో ముగ్గురు పోలీసులు చనిపోయిన సంఘటన సంచలనం రేపుతుండగా జగన్ మాత్రం తాము ఆరు నెలల కాలం పాటు కాల్పుల విరమణకు కట్టుబడి ఉన్నామని శాంతి చర్చలకు ఓకే చెప్పిన జగన్ ప్రకటించడం విశేషం. ఓవైపు శాంతి చర్చలంటూనే మరి పోలీసులపై కాల్పులు జరిపిందెవరు? మావోయిస్టులేనా? మావోయిస్టులైతే ఏ ఏరియా దళం? పై కమిటీ అనుమతితోనే ఈ కాల్పులు జరిగాయా? అసలు ఈ కాల్పుల సంగతి ఏంటి? అంతా గందరగోళంగా అనుమానంగా ఉన్నందున మరోసారి maoist పార్టీ స్పందిస్తే గానీ తెలీదు. ఓవైపు శాంతి జపం చేస్తున్న maoist పార్టీ పోలీసులపై తేగబడడం ఇదేమిటని ప్రశ్నిస్తున్న వారు లేకపోలేదు. దీంతో గందరగోళాన్ని సవా లక్ష ప్రశ్నలకు తెరదించాల్సిన బాధ్యత maoist పార్టీపై ఉంది. ఇక జగన్ పంపిన శాంతి ఒప్పందం కాల్పుల విరమణకు స్పందించిన ప్రెస్ నోట్ చదువుతున్నాం. భారత కమ్యూనిస్టు పార్టీ మావోయిస్టు తెలంగాణ రాష్ట్ర కమిటీ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు, ప్రజాస్వామికవాదులు, ప్రజా సంఘాలు, మెజారిటీ రాజకీయ పార్టీలు maoist పార్టీకి ప్రభుత్వానికి నడుమ శాంతి చర్చలు జరగాలనే డిమాండ్ను ప్రముఖంగా చేస్తున్నారు. దీనిని దృష్టిలో పెట్టుకుని మా నుండి ఆరు నెలల వరకు కాల్పుల విరమణను పాటిస్తున్నామని ప్రకటించుచున్నాము. ప్రియమైన కామ్రేడ్స్ మరియు ప్రజలారా, గత కొంతకాలంగా మా పార్టీకి ప్రభుత్వానికి నడుమ శాంతి చర్చలు జరపాలనే డిమాండ్ను మొదట తెలుగు రాష్ట్రాల్లో ప్రారంభించారు. దీనిలో భాగంగా శాంతి చర్చల కమిటీ ఏర్పడింది. దేశవ్యాప్తంగా కొన్ని వందల సంఘాలు, వ్యక్తులు, ప్రముఖులు, పార్టీలు ఇదే డిమాండ్ చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ చర్చల విషయాన్ని పార్టీ అంతర్గతంగా చర్చించి నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. సిపిఐ కగార్ ఆపరేషన్ని రద్దు చేసి శాంతి చర్చలు జరపాలని ముందుగానే రాష్ట్ర వ్యాప్తంగా కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తుంది. ఆ కార్యక్రమాలలో మిగతా వామపక్ష పార్టీలన్నీ పాల్గొన్నాయి. బీఆర్ఎస్ పార్టీ కూడా తమ రజతోత్సవ సభలో శాంతి చర్చలు జరపాలని తీర్మానం చేసింది. కొద్ది రోజుల క్రితం తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా శాంతి చర్చలు జరపాలనే డిమాండ్ చేశారు. మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ నాయకులు చంద్రశేఖర్ రావు కూడా ఇదే డిమాండ్ను ప్రస్తావించారు. బీఆర్ఎస్ నాయకురాలు కవిత కూడా ఇదే డిమాండ్ను చేశారు. ఇది హర్షించదగిన విషయం. రాష్ట్రంలో ఇంకా అనేక మంది మేధావులు, ప్రముఖులు ఇదే విషయం మీద ప్రచారం చేస్తున్నారు. అన్ని వామపక్ష పార్టీలు ఇదే డిమాండ్ మీద పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తున్నారు. చర్చల ప్రక్రియ అనేది రాష్ట్రంలో మరియు దేశంలోనూ కూడా ఒక ప్రజాస్వామిక వాతావరణాన్ని తీసుకువచ్చే ప్రయత్నంగా అర్థం చేసుకోవాలి. ఈ ప్రయత్నాలకు సానుకూలతను కలిగించేందుకు మా నుండి కాల్పుల విరమణను ప్రకటిస్తున్నాము. జగన్ అధికార ప్రతినిధి.
వీడియో చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరెన్నో రాజకీయ వార్తల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.